మీకు ముందే తెలుసు, మీ బిడ్డ ఆర్మీకి పంపిస్తున్నారు అంటే అక్కడ ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి అని. ఆర్మీ వ్యక్తిని వివాహం చేసుకునే యువతులకు కూడా తెలుసు ఆర్మీ జీవితం ఎలా ఉంటుంది అని. యుద్ధ వాతావరణం లేనంత వరకు అందరూ ప్రశాంతంగానే ఉంటారు. ఒక్కసారిగా యుద్ధం వస్తున్నది, యుద్ధానికి వెళ్ళాలి, వెళ్తున్నాడు అని తెలియగానే మీలో కంగారు, భయం, వేదన అన్నీ చుట్టుముట్టేస్తాయి. ఇక మీ భయాలను, మీ దుఃఖాన్ని, మీ ఫీలింగ్స్ను అన్నింటినీ అతడు ఫోన్ చేసినప్పుడు అతని ముందు పెట్టి అతన్ని బలహీనంగా చేస్తారు. ఇక మీ బిడ్డ ఎలా ధైర్యంగా యుద్ధం చేస్తాడు? ఎలా శత్రువుల్ని ఎదుర్కొంటాడు? మీ యొక్క భయమే అతని కాళ్ళకు బంధనాలు అవుతాయి. దయచేసి మీ బిడ్డ ఫోన్ చేసినప్పుడు మీరు ధైర్యంగా మాట్లాడండి. దేశం పట్ల బాధ్యతను గుర్తు చేయండి. అతనిలో ఆత్మవిశ్వాసం నింపండి. అప్పుడు చూడండి, మీ బిడ్డ వీర జవాన్ లాగా యుద్ధంలో శత్రుమూకల్ని మట్టి కరిపిస్తాడు. జై భారత్.